ఇంతందాన్ని ఎట్లా పొగడాలా?
నవ్వులు పోయిస్తున్నా పువ్వుల తోటకు రాజై నిన్నే రమ్మంటున్నాగా.
పువ్వుల తోటకి రాజై. బాగా వెనక్కి వెళ్ళాం.
నవ్వులు పోయిస్తున్నా పువ్వుల తోటకు రాజై నిన్నే నవ్వులు పోయిస్తున్నా.
Okay okay.
చీమలు కుడుతున్నాయి.
అక్కడ లాగండి. కదపకండి, కదపకండి.
వద్దు చూడద్దంటే నా కన్నులతోటి గొడవే, ఇంతందాన్ని ఎట్లా పొగడాలా?
నవ్వులు పోయిస్తున్నా పువ్వుల తోటకు రాజై నిన్నే నేను రమ్మంటున్నాగా.
కింద కింద పట్టుకోవాలి.
చెప్పు.
వెనక్కి వెళ్ళి కింద పట్టుకోవాలి. కింద పట్టుకోవాలి.
జతగా ఉంటా
బ్యాక్ బ్యాక్.
ప్రేమ అంటూ నీతో
తోటి గొడవే, ఇంతందాన్ని ఎట్లా పొగడాలా?
రమ్మంటున్నాగా.
అవునా అవునా చెప్పు.
హెయిర్ వచ్చింది.
ఆ జుట్టు.
హెయిర్ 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 అయ్యో.
నా దగ్గర ఇటు వచ్చి
ఇలా వచ్చింది మరి.
హెయిర్ అంత
చీమలు నాకు అసలు అవ్వట్లేదురా.
అదే అదే.
మీకు, అలా అక్కడ చేయండి.
అది తగిలింది.
అది కాదు, అది కాదు. నాకు మా అదేది లిల్లీపుట్టు.
ఇదేంటి తిరిగిపోయింది? ఓ, ఇదేంటి ఇటు పెట్టినావు?
నేను పెట్టలే, అక్క పెట్టారు.
ఇట్లా కావాలా ఇది? ఇట్లనా?
అంటే రివర్స్ ఉందా అది?
యోధ ఇటు వచ్చే చీమలు బాగున్నాయి ఇక్కడ.
అయిపోయింది, అక్కడ ఉన్న ఇక్కడ కాదు.
ఓ, ఆడ పుట్ట ఉంది, చీమల పుట్ట.
కలిసిపోయింది. ఓకేనా?
పుట్టలో కాలు పెడితే కుట్టనా?
జరుగు మహేష్, ఇది ఉందిగా ఈసారి.
ఇగో ఇది కూడా వస్తాయి.
బా, ఇది ఉన్నదే గింత, అది నీకే లేదు. నీ యాడికి లాగుతావు ఇంకా?
ఇగో చూడు మహేష్, వస్తలేదా? మరి ఇదేంటండి వస్తుంటే?
అన్నిటి మీద ఒకటే పాయింట్ సెట్.
సెట్.
కాదు, అలానే ఉంటుంది సార్.
అన్న పాస్వర్డ్ టైం 20 మినిట్స్.
పాపిడి పిల్ల తీసేయండి. గమ్ము పోతా ఉంది.
నాకే తెలియక నాలో దాగుందా.
టైమింగ్ కరెక్ట్ పెట్టు, పాట పాడుతుంది.
వద్దు చూడద్దంటే నా కన్నులతోటి గొడవే. గొడవే, ఇంతందాన్ని ఎట్లా పొగడాలా?
నవ్వులు పోయిస్తున్నా పువ్వుల తోటకు రాజై నిన్నే నేను రమ్మంటున్నాగా.
అవునా అవునా చెప్పు.
సూపర్, బాగా వచ్చింది.
కిస్ ఇస్తున్నా. ఫోన్ వచ్చింది అప్పుడు మెసేజ్. మనకి ఇక్కడ కట్ అయిపోతుంది, స్కోప్ వస్తుంది. Okay sir.
Photo తీసుకుంటావా?
తర్వాత ఇలా చూడాలి. ఓకే.
ఇటు రాదులే కెమెరా.
ఆమెను చూసి నవ్వాలి, తర్వాత ఇటు చూడాలి.
ఏం కాదు, మంచిగా.
ఎట్లా పొగడాలా?
నవ్వులు పోయిస్తున్నా పువ్వుల తోటకు రాజై, నిన్నే నేను రమ్మంటున్నాగా.
ఏం ఊపాలి?
One more, one more, one more, one more.
ఊపు అంట.
నా.
మైక్ ఇవ్వు నాకు.
నేను ఇయ్యండి డాడీ నాది.
దాదా లెహంగా కిందికని పాప.
ఉంటది ఎప్పుడు. యా.
మొహం మీద వేసుకోవడం మంచిది.
ముఖం కొంచెం మంచిగా మంచిగా వేసుకోండి.
పైకి
మంచిగా మంచిగా అనలేదు, మంచిగా అంట.
గ్లో తీసుకో.
మంచి
అనిల్ బ్రో లెన్స్.
లెన్స్ కావాలంటే కదా నీ కళ్ళలోవి.
అన్న డాన్స్ ఛాన్స్ అయిపోయింది.
ఆ?
అయ్యో.
ఎవరు ఇప్పుడు ఏం మాట్లాడాలి? అందరు మాట్లాడారు. ఏ అయ్యో.
ఏ ఇప్పుడు డాన్స్ అయినా నేను
ఇటు కూర్చున్నానా?
రెడీ.
పైకి.
అమ్మ కాలు.
అమ్మో.
యా.
పడుతుంది.
వా, ఏదో అట్లే పడుకో. కొంచెం ఇలా సెట్ చేసుకో. పాపిడి బిల్ల, పాపిడి బిల్ల సెట్ చేసుకో.
మంచిగా ఉంది అది, ఏమనకు.
ఇప్పుడు దూకి రావాలా నీకు?
మరి డైరెక్టర్ అంతే చేయాలి. డైరెక్టర్ అంటే ఎక్కడికంటే ఆడికి ఎక్కాలి, ఉరకాలి.
డాడీ నాకు ఇయ్యండి డాడీ మైకు. నాకన్నా బాగా చెప్పడం వచ్చా మీకు? మీరు పడుకోండి ఫస్ట్.
ఈజీ పైన ఉంది.
వద్దు. అదే.
పోయింది.
సైకిల్ బైక్ సూపర్ బ్రేక్ వేసేది. అసలు సైకిల్ ఇంతటికి ఇద్దరు కూడా మేము సైకిల్ వెళ్ళేవాళ్ళం.
అన్నయ్య బాటిల్.
అది అసలు వినిపించుకోవట్లేదు నువ్వు చెప్తుంటే.
ఇప్పుడు ఓకేనా అన్నయ్య?
జుట్టు ఎన్నిసార్లు చెప్పాలి మీకు మంచి చేసుకో.
టేక్ లేదమ్మా.
ఎక్కడ?
ఆరాట పడక కాసేపు.
ఏంటంటే చెప్పేది?
ఆరాట పడక.
ఇందాక లైట్స్ రాలే కదమ్మా, వైట్లో పర్వాలేదా?
అందరు రాలేదు, సేమ్ అంత రాలేదు. క్లోజ్ వస్తుంది కాబట్టి.
Okay.
నేనున్నది నాకు పంపండి.
Ready ready.
అయ్యో వద్దు.
కింద
స్వీట్స్ తీయండి.
ఓ ఈ బ్యాగ్స్ అదే ఇవి లైట్స్ వేసే ఉన్నాయి.
వేసారు, కనపడట్లే లైట్ అయితే కనపడ.
ఇప్పుడే వేయించాను.
ఇక మన కెమెరాలో బ్లింక్ అవుతున్నాయి.
అవును, బ్లింక్ అవుతుంది వీడియో. వెంటనే వచ్చాడు.
సైడ్ కళ్ళ చూడండి పెట్ట వెతుకుతుంది. ఓన్లీ వెతికి వెళ్ళలేదు, వెతికి వెళ్ళలేదు అంతే. రెడీయా? మానిటర్ వస్తుందా?
లేదు ఒకసారి కెమెరా తీసుకో తీసుకో.
మానిటర్ రాదు. అయిపోయినాక వినొచ్చు కదా, మంచి చెప్పాడు కదా.
విన్నే కానీ మంచి
మంచి చెప్పినప్పుడు సరే అన్నిటికీ కట్టకాదన్నా కోపం వస్తుంది నీకు. నాకు పిచ్చ కోపం కొడతా ఉంటా. ఏం చిన్నపిల్ల పళ్ళ పళ్ళ బీకు కర్ర.
కాదు, నువ్వేమంటావని అడిగాను.
అసలు అసలు ఎందుకో ఎట్లా చికాకు ఎన్ని
మరి మంచిగా
ఇగో అమ్మ, ఇది లిప్ అలా ఎందుకైందో తెలుసా?
పర్లే పర్లే.
ఈమె వల్లే అంత లాగి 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 లాగి.
లాగి అసలు ఎంత ఇరిటేట్ చేస్తుంది అసలు. ఒక్కోసారి చేతిలో ఎత్తేస్తా నేను.
అనేది ఎందుకు ఇలా చేశారు? ఒక వైట్ చూసుకుంటారా? నా ఫోన్ తీసావా ఒకటి?
పడితే వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కావాల్సిన వాళ్ళ నాన్న పెట్టేసి
ఇక్కడే పెట్టేసేయండి.
అక్కడ ఫ్యాన్ ఫోన్ రెండు కనబడట్లేదు.
నాకు ఇచ్చినవా?
అయితే ఉంటుంది అది.
తీసుకో అక్క, తీసుకో.
మీరే చూస్తున్నారు కాబట్టి
మూత పెట్టేసేయండి.
మూత పెట్టేసానా?
వద్దు, అయ్యేంది ఏ అవసరం లే, ఇవి ఏం అవసరం లే, జస్ట్ ఇవి ఓపెన్ చేస్తే చాలు మనకి.
ఓకే, ఇది గరిటెలు.
ఇవి బాక్సులు పెద్దవి కదా, ఓపెన్ చేసి పెట్టుకుందాం అంతే.
ఓకేనా? అవును, పెట్టేస్తా. ఓకే, ఇవన్నీ ఇట్లా పెట్టుకుంటే ఎవరికి వాళ్ళు వేసుకోవచ్చు.
అవి అన్నీ మామూలుగా ఉన్నాయి. అది బరువు ఉంది.
లేదమ్మా, ఇట్లా ఏం పడదులే నాన్న.
జాగ్రత్త.
వస్తానమ్మా.
అనిల్ వాళ్ళ రూమ్లో చార్జెస్ ఉన్నాయట్టుంది.
ఎవరుంటారు అక్కడ మళ్ళీ?
డోర్ పెట్టేసా, తాళం ఉన్నాయిగా.
ఇగో రెండు షాట్లు పైన ఉంది, మీరు తినేసేయండి.
వాళ్ళు రండి రండి అందరూ.
సునీత మరి బ్రేక్ ఇవ్వాలంటే టైం పట్టుద్ది, నాకు ఇదేం పెట్టండి.
ఏం కాదు, ఏం లేవులే.
బ్రేక్ ఇచ్చే పని.
ఎక్స్పెక్ట్ చేశాను.
పుదీనా పచ్చడి మనకి.
ఏ యోధా షూ వేసుకున్నాను.
చెప్పులు ఆమె తీసుకుంది మరి.
జోలో పెట్టుకో.
ఏవి చెప్పులు లేవుగా యోధాకి, లేవు, ఇప్పేసింది.
యోధా చెప్పులు ఇప్పేసి వచ్చావా?
ప్రేమంతా నిండి పొంగి పొరలిపోయే కోణం నీలో నేనే చూస్తున్నా.
Ready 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 ready.
అదే జడ పక్కేస్తా జారుతుంది.
అలవాటు లేని పొరపాటు ఏంటో కనిపెట్టలేకపోతున్నా.
ఓకే.
ఏంటి వీళ్ళు ప్రెస్ మీట్కి వచ్చారా?
అలవాటు లేని పొరపాటు ఏంటో కనిపెట్టలేకపోతున్నా.
ప్రేమంతా నిండి పొంగి పొరలిపోయే కోణం నీలో నేనే చూస్తున్నా.
అమ్మో అయితే ఆగండి, మనం ఇటున్నప్పుడు ఇది ఇస్తున్నా కదా, ఫస్ట్ ఇది ఇస్తా. 1 2 3
Round rally.
1 2 3 4. ఓకేనా? ఓకేనా? మళ్ళీ 3 2 1 ఫస్ట్ లెఫ్ట్ ఇస్తా.
ఒకటి నువ్వు నేను పోదామా?
ఏదో ఏదో చెప్పి బ్యాలెన్స్ ఆపుతున్నాను. నాన్న జాగ్రత్త కదా, నాకు టెన్షన్ నీ వల్ల.
నేను ఎలా కూర్చుంటా?
దాదా ఏదో ఏదో చెప్పాను, ఏదో ఏదో చెప్పా అంతే.
గాయస్ చెట్టుని ఏ రకంగా ప్రమోషన్ చేస్తారు?
యోధా ఇది అయిపోయింది, క్లోజ్.
ఎమ్మటే ఉంటారు చెప్పడానికి. One more.
ఈ హౌస్ బాగుంది కదా చిన్నగా, అల్లో కూర్చుంటే బాగుంటుంది వీడియో. అన్నయ్య ఎక్కావా? ఎక్కలేదు అనుకున్నా. పైకి ఎక్కు. అది
Ready Mahesh, close. Yodha ready?
Next.